దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మరొక నూతన దినంలోకి మనందరినీ ప్రవేశింపచేసి ఉండగా, మరి ఈ ఉదయకాలము Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినము మనకు అనుగ్రహించిన వాక్యము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనము. నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఎంత శ్రేష్టమైన అద్భుతమైన మాటను మాట్లాడుతున్నాడో మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ రాయబడిన మాటను మనం చూస్తే దేవుడు అంటూ ఉన్నాడు, దేశముల యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాట దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు, ఇజ్రాయేలు సంఘానికి దేవుడు ఈ మాట తెలియచేస్తున్నాడు. ఈ మాట మొదటిసారిగా వాక్యంలో ఎక్కడ రాయబడింది అంటే ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 13వ వచనంలో, భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాడిని ఎక్కించెదను. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఏమన్నాడు? దేశముల యొక్క ఉన్నత స్థలములు అన్నాడు. ఇక్కడేమో భూమి యొక్క ఉన్నత స్థలములు అన్నాడు. దేశము అంటే కొంచెమే, కానీ ఉన్నత స్థలములు అంటే అది చాలా గొప్ప ప్రదేశము. హల్లెలూయా. భూమి ఎంత ఉంది విస్తరణ, భూమి ఎంత వ్యాపించి ఉంది, ఆ వ్యాపించినంత అంతటి మీద, హల్లెలూయా, వ్యాపించినంతటి మీద దేవుడు ఏమంటున్నాడు? నేను ఉన్నత స్థలముల మీద ఎక్కించేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలము దేవుడు వాగ్దానం చేస్తున్నాడు నీకు నాకు, ఏమని? నేను నిన్ను ఉన్నత స్థలముల మీద ఎక్కించేదను. హల్లెలూయా. మరి దేవుడు నిన్ను నన్ను ఉన్నత స్థలముల మీద ఎక్కించబోతూ ఉంటే మరి మనం అందరం ఏం చేయాలంట? ఇక్కడ రాయబడిన మాట, నీ యెహోవా యందు ఆనందించెదవు. హల్లెలూయా. ఒక వ్యక్తి ఒక దగ్గర జాబ్ చేస్తూ ఉన్నాడు. ఆ జాబ్లో అతనికి ప్రమోషన్ వచ్చింది. ఏం చేస్తాడు అప్పుడు? అతను ఆనందిస్తాడు. హల్లెలూయా. అతనికి వ్యాపారంలో లాభం వచ్చింది. ఏం చేస్తాడు? ఆనందిస్తాడు. తను 10th class pass అయ్యి ఇంటర్లోకి ప్రమోట్ అయ్యాడు. ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. హల్లెలూయా. అంటే ఒక వ్యక్తి ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి వెళ్ళినప్పుడు ఆ స్థాయిని బట్టి అతను ఏం చేస్తాడు? ఆనందిస్తాడు. ఇక్కడ అదే మాట మాట్లాడుతున్నాడు. నీవు ఈ లోకంలో నీవు ఉన్నతమైన స్థాయికి ఎక్కించబడినప్పుడు, హల్లెలూయా, దేశం యొక్క ఉన్నత స్థలము కావచ్చు, భూమి యొక్క ఉన్నత స్థలములు కావచ్చు, నీవు ఎక్కించబడినప్పుడు నీవు నేను కూడా యెహోవా యందు ఆనందించేవారిగా ఉండాలి. యెహోవా యందు సంతోషించేవారిగా, యెహోవా యందు ఉల్లసించేవారిగా ఉండాలి. ఆమేన్. మరొక వాక్యం మనం చదువుదాం. ఈ విధంగా రాస్తూ ఉన్నాడు హబక్కూకు 3:19లో, ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఆమేన్, హల్లెలూయా. ఏందంట చూడండి, చాలా అద్భుతంగా రాస్తున్నాడు, యెహోవాయే నాకు బలము. హల్లెలూయా. ఇందాక మాట మనం చదివితే యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14 వచనంలో యెహోవాను బట్టి నేను ఆనందించెదను అన్నాడు. ఇక్కడ యెహోవాయే నాకు బలము అంటున్నాడు. నువ్వు ఉన్నత స్థలముల మీద ఎక్కించబడాలి అంటే, భూమి యొక్క ఉన్నత స్థలమును నువ్వు చేర్చబడాలి అంటే, ఆ స్థలానికి నువ్వు ఎక్కిపోవాలి అంటే దేవుని బలం అవసరము, దేవుని శక్తి అవసరము, దేవుడి ఇచ్చే సామర్థ్యం అవసరము. నీ శక్తి వల్లనో, నీ బలము వల్లనో, లేకపోతే నీ సొంత జ్ఞానము వల్లనో నీవు కానీ నేను కానీ దేశం యొక్క ఉన్నత స్థలములను ఎక్కించబడలేము. ఆ స్థానానికి మనము ఏమంటారు, చేర్చబడలేము. ఆ స్థానానికి మనం వెళ్ళాలి అంటే దేవుని యొక్క బలము మనకు అవసరమైంది. ఇంకేమన్నాడు? ఆయన నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేయును. హల్లెలూయా. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. మనము ఒక కొండను ఎక్కాలి అంటే ఎంత బలము కావాలి, ఎంత శక్తి కావాలి, ఎంత ఏమంటారు మన కాళ్ళకు కావాల్సిన ఏమంటారు ఆ సామర్థ్యము కావాలి. అవన్నీ ఎవరిస్తారు? అవన్నీ ఏ విధంగా అనుగ్రహించబడతాయంటే దేవుని కృపలో, దేవుని బలము ద్వారా మనకు అవి అనుగ్రహించబడతాయి. ఆమేన్. ఈ ఉదయకాలము ప్రభు మాట్లాడుతున్నాడు, ఆయన నీ కాళ్లను నా కాళ్లను లేడి కాళ్ళ వలె చేసి నిన్ను నన్ను ఆయన తన చేతిలో పట్టుకొని నిన్ను నన్ను ఆయన ఉన్నత స్థలముల మీదకి నడిపింప చేయబోతున్నాడు. నిన్ను నన్ను ఆయన ఆ స్థానానికి తీసుకొని వెళ్ళబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆయన ఇచ్చే బలమును బట్టి, ఆయన ఇచ్చే శక్తిని బట్టి, ఆయన ఇచ్చే సమస్త విధమైన సామర్థ్యాన్ని బట్టి, ఆయన ఇచ్చే జ్ఞానమును బట్టి, ఆయన ఇచ్చే వివేకమును బట్టి, ఆయన కల్పించే అవకాశాలను బట్టి, ఆయన తెరిచిన ద్వారాలను బట్టి, ఆయన తెరిచిన మార్గాలను బట్టి, ఆయన చూపిన త్రోవను బట్టి మనమందరం ఏం చేయాలి? ఆయనను బట్టి ఆనందించాలి, ఆయన బట్టి సంతోషించాలి, ఆయన బట్టి ఉల్లసించాలి. ఆయననే మనలను ఉన్నత స్థలముల మీదకి ఎక్కించుచున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దానియేలు మనం గమనిద్దాం, లేకపోతే షడ్రక్ మేషక్ అబేద్నెగోను గమనిద్దాం. వారు ఉన్నతమైన స్థానానికి, ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్ళగలిగారు?
అంటే దేవుని ఆత్మ చేత నింపబడి, ఆమేన్, దేవుని జ్ఞానము చేత నింపబడి, ఆమేన్, దేవుని బలమైన ఆ వివేకముతో నింపబడటం బట్టి ఆ బబులోను దేశంలో దేవుడు వారిని ఉన్నత స్థానంలో నిలబెట్టి ఉన్నాడు. ఈ ఉదయ కాలము దేవుడు నీకును అదే వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నీకు అదే మాట తెలియచేస్తున్నాడు. నాకును అదే మాట తెలియచేస్తున్నాడు. మనందరికీ దేవుడు అదే మాటను తెలియచేస్తున్నాడు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను ఎక్కించేదను అంతే. ఆయన ఎక్కిస్తాను అంటే ఖచ్చితంగా ఎక్కిస్తాడు. ఆయనని నిలబెడతాడంటే ఖచ్చితంగా నిలబెడతాడు. ఆయన తోడుకొని పోతాడంటే ఖచ్చితంగా తోడుకొని పోతాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన వాక్యమును బట్టి వందనాలు. అవును ప్రభా, దేశముల యొక్క ఉన్నత స్థలముల మీద మమ్మల్ని ఎక్కిస్తానని వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానం మేము నమ్ముతూ ఉన్నాం. ఈ వాగ్దానాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తూ ఉన్నాం. మా జీవితాలు నెరవేరుస్తున్నందుకు, మా జీవితాలు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు. ఈ వాక్యం విన్న వారిలో ప్రభా గొప్ప తండ్రి నీకు వందనాలు. తండ్రి, విశ్వాసాన్ని, నిరీక్షణను, నమ్మకమును పుట్టించండి. నీకే మహిమ చెల్లిస్తున్నాం. నీ అందు నమ్మిక ఉంచటము, నీ అందు ఆనందించటము, నీ అందు సంతోషించటము మాకు కలగచేయమడుగుతూ ఉన్నాం తండ్రి. తండ్రి నీకు వందనాలు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన హృదయ వాంఛలు తీర్చునన్నావు ప్రభా. నిన్ను బట్టి సంతోషించే కృపను దయచేయండి. మీరు మహిమ పొందండి. నీకే మహిమ ఆరోపిస్తూ ఈ వాక్యం విన్న వారి జీవితంలో గొప్ప అద్భుతము, గొప్ప ఆశ్చర్యకార్యము జరుగునుగాక అని ప్రార్థన చేస్తూ యేసు నామములో అడుగుచున్నామా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. మన పాస్టర్ సాల్మన్ రాజ్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.